శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయో ఈ వీడియోలో వివరిస్తాను. ఈ వీడియోలో కందాయ ఫలాల గురించి కూడా వివరణ జరిగింది, రెమెడీస్ గురించి కూడా ఉంది, చూడండి.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు వీడియోస్ని షేర్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ముఖ్యంగా వృషభ రాశిలో ఏ నక్షత్రాలు ఉన్నాయంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే మృగశిర ఒకటి రెండు పాదాల వారు జన్మించి ఉంటారు. వీరి పేరులోని మొదటి అక్షరాలు ఏమై ఉంటాయంటే ఇవి ఈ ఉ ఏ కృత్తిక ఒకటి రెండు మూడు పాదాలు అవుతాయి. ఓ వా బి బు రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అవుతాయి. అలాగే వే ఓ అనేటి మృగశిర ఒకటి రెండు పాదాలు అవుతాయి. ఇకపోతే వీరికి ఆదాయం ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజ్యభుజం ఏడు, అవమానం మూడు. సంఘంలో గౌరవ ప్రతిష్టలు బాగానే ఉన్నాయి, అవమానాలు తక్కువగా ఉంటాయి కాబట్టి అంటే ప్రతికూలత తక్కువగానే ఉంటుంది. కానీ ఆదాయం చాలా తక్కువగా ఉంది, వ్యయం ఎక్కువగా ఉంది. అంటే ఆదాయం తక్కువగా ఉండి వ్యయం ఎక్కువగా ఉందంటే సంపా ఆదాయం లేకుండా ఖర్చు ఎక్కడి నుంచి వస్తుందంటే అప్పులు చేస్తారని అర్థం అన్నమాట. వీరు ఎక్కువగా అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జన్మలో గురు సంచారం పూర్వంగా ఇతను లాభాధిపతి అయినప్పటికీ శుభకార్యాల మీద ఖర్చు పెట్టిస్తాడు. గురువు కాబట్టి సంతానకారకుడు కాబట్టి ఖర్చు విషయం, సంతానం విషయంలో, విదేశీ చదువుల విషయంలోనూ, సంతానం విషయంలో ఎలా వివాహాలు కానీ, విద్య విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ ఖర్చు పెట్టాల్సి వస్తుంది కాబట్టి అప్పులు చేస్తారు. కాబట్టి ఆదాయం తక్కువ ఉన్నా ఏం ఎక్కువ ఉంది అనడానికి ఇదన్నమాట. ఇకపోతే ఈ రాశి వారికి వివరాల గ్రహ స్థితి పరిశీలిస్తే వ్యయంలో ఉన్న గురువు జన్మలోకి వస్తున్నాడు. ద్వాదశాష్టమ జన్మకురు అంగారకో రవి స్థానభ్రంశం ధనక్షయం ప్రాణనష్టం అనేది శాస్త్రవచనం. కానీ అందరికీ ప్రాణనష్టం జరగదు, వయసును బట్టి ఉంటుంది. ప్రాణనష్టం జరగకపోయినా ప్రాణనష్టం జరిగేంత ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా గురువు జన్మలో ఉన్నప్పుడు ప్రాణనష్టం కంటే కూడా ధన నష్టాన్ని ఎక్కువగా కలిగిస్తాడు. ధనం ఖర్చు పెట్టిస్తాడు బాగా, ధర్మకార్యాల మీద, శుభకార్యాల మీద, వాటి మీద. ఇకపోతే ఏ స్థానం నుంచి జన్మలోకి గురు సంచారము, అధిక శ్రమ, కష్టానికి తగ్గ గుర్తింపు లేకపోవడం, ధన వ్యయం, వచ్చింది వచ్చినట్టే ఖర్చు అయిపోవడం, ఎదుటివారి నుండి విమర్శలు అన్నీ కూడా శుభగ్రహమైన గృహగ్రహం గురుగ్రహం పై శని దృష్టి ఉండడం వల్ల ఈ పోయిన సంవత్సరం అంతా జరిగింది. గురువు శుభ అశుభ ఫలితాలు స్వయంగా ఇస్తాడు. ఇంకా శుభపరిమాణం ఏమంటే శుభ పరిణామం ఏమంటే ఈ రాశి వారికి లాభంలో రాహు సంచారం అత్యధిక శుభఫలితాలు ఇస్తాడు. ఎందుకంటే ఈ నవంబర్ నుంచే నవంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి రాహు మీనంలోకి వచ్చాడు కాబట్టి వ్యయస్థానం నుంచి లాభంలో రాహు అత్యధిక శుభఫలితాలు ఇస్తాడు కాబట్టి రాహు ఈ ప్రపంచ కలియుగానికి రాజని చెప్పవచ్చు. మీడియా కానీ, మొబైల్ కానీ, ఏదైనా సినీ పరిశ్రమలు కానీ, ఏదైనా ఊహాలోకం, మనం ఇంటర్నెట్, గూగుల్ ఇవన్నీ కూడా రాహు యొక్క కారకాల కిందకే వస్తాయి. కాబట్టి రాహు యొక్క ఇన్వాల్వ్మెంటు చాలా ఎక్కువగా ఉంటుంది కలియుగంలో. రాహుబలం ఉంది కాబట్టి వీరు ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు, ఏమైనా చేసి సాధిస్తారు. కాబట్టి నూతన వస్తు ప్రాప్తి, పశులాభము, సంపదలు లాభించడం, అన్ని రకాల శుభాలు, జన్మలగ్న కారకత్వాలు అన్నమాట వస్తాయి. ఏమంటే శరీర పీడ ఉంటుంది కొంత. ఇకపోతే ఈ సంవత్సరము గురువు రజితమూర్తిగా ఫస్ట్ మే నుంచి జన్మరాశి సంచారం, శనీశ్వరుడు సంవత్సరం అంతా కూడా రాజ్యస్థానం ముందు కర్మస్థానమైన పదవ స్థానంలో తామ్రమూర్తిగా, రాహుకేతులు సంవత్సర ఆరంభం నుండి సంవత్సరాంతం వరకు కూడా పదకొండో స్థానంలోను, రాహు ఆరో స్థానం ఐదో స్థానంలో కేతు సంచారము వీరికి అన్ని రంగాల్లో విజయాలు కలిగిస్తాయి అని చెప్పవచ్చు. ఆర్థికంగా లాభాలే ఉంటాయి, కానీ ఖర్చులు ఉంటాయి, అది వేరే సంగతి. ఆకస్మిక ధనలాభం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దశమ శని ఆత్మ స్థైర్యాన్ని, మనోనిబ్బరాన్ని కలిగిస్తాడు. కొత్త వ్యాపారాలు కూడా ప్రారంభిస్తారు ఈ సంవత్సరంలో ఈ వృషభ రాశి వారు. కృషి తగ్గ ఫలితం లభిస్తుంది. వృషభ రాశిలోని గురువు వీరికి ఆశావాద దృక్పథంతో పాటు నూతన జీవితాన్ని కూడా ప్రారంభిస్తాడు. వ్యవసాయ రంగం వారికి అత్యున్నత మంచి ఫలితాలు ఉంటాయి. వ్యవసాయదారులకు మంచి పంటలు పండుతాయి అన్నమాట. కొత్త రకం పంటలు వేస్తే ఇంకా మంచి ఆదాయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అనుకున్న దానికన్నా ఎక్కువగా సాధిస్తారు వీళ్ళు.
వీళ్ళు కొంచెం పట్టుదలతో చేస్తే పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పవచ్చు. మీకు వ్యక్తిగతంగా మీకు ఎదుగుదల ఉంటుంది. ఈ గురువు అష్టమ లాభాధిపతి. అంటే అష్టమం అంటే భార్య సంపాదన అని, అలాగే లాటరీ టికెట్స్ అలాంటివి కూడా ఉంటాయి. లాభస్థానాధిపతి కూడా కాబట్టి ఆకస్మిక ధనలాభాన్ని కలగజేయడము, మంచి ఉన్నత స్థితికి తీసుకెళ్ళాం. ఏ పని చేసినా కూడా అందులో మంచి లాభాలే ఉంటాయన్నమాట. ఇక ఇక లగ్నంలో గురువు సంచారం ఇచ్చే ప్రతికూల ఫలితాలు ఏంటంటే మనిషి బద్ధకం పెరగడము, బరువు వ్యాయామం లేకుండా ఉండి బరువు పెరగడము, బద్ధకం ఏర్పడము, మనసు చంచల్య చాంపల్య ఒబేసి పెరగడము ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి కొంత క్రమశిక్షణను పాటించడం చాలా అవసరం ఈ రాశి వాళ్ళు. ఉన్నతాధికారులతో కొంత మన అహాన్ని ప్రవేశించకుండా ఉంటే, లేకపోతే మన యొక్క సంబంధాలు అధికారుల వద్ద చెడిపోతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండవు. ఉద్యోగస్తులు జాగ్రత్తగా వారి ఉద్యోగాల్లో సమన్వయాన్ని పాటించాల్సి ఉంటుంది. కాబట్టి వీరికి గురువు లగ్నంలో ఉండడం వల్ల మృష్టాన్న భోజనం మీద ప్రీతి ఎక్కువగా ఉండి ఎక్కువగా తినడం వల్ల ఒబేసిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి భోజనం విషయంలో కొంత క్రమశిక్షణను పాటి సంయమాన్ని పాటించి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో అంత లాభంగానే ఉంటుంది. చాలా విషయాలు ఆర్థికంగా కూడా బాగానే ఉంటుంది. ఇకపోతే కోర్టు కేసులలో వీరికి విజయం లభిస్తుందని చెప్పవచ్చు. చాలా కాలంగా పెండింగ్ ఉన్న కేసులలో వీరికి వీళ్ళ ఫేవర్లో వస్తుందని. దూర ప్రయాణాల వల్ల మీకు ఇంతవరకు ఏదైతే నష్టపోయిన ధనం ఉంటుందో ఆ ధనాన్ని తిరిగి పొందగలుగుతారు. ఇక విదేశాల్లో ఉండే వారికి గ్రీన్ కార్డు కొరకు ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి గ్రీన్ కార్డు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ఈ సంవత్సరం. అలాగే ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం లభించడము లాంటి శుభపరిణామాలు కూడా ఉన్నాయి. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారో, ఇక్కడ ముందు స్థానచలనం అని చెప్పాను కదా, ఎవరైతే విదేశం కొరకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారో వాటికి విదేశీ యానయోగం కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ సంవత్సరం లాభాధిపతి జన్మలో ఉండడం చేత.
మద్యం వ్యాపారులకు మంచి లాభాలు ఉంటాయి ఈ సంవత్సరం. ముఖ్యంగా మత్తు పదార్థాలు కానీ మద్యం వ్యాపారం చేసే వాళ్లకు, చాలా స్టాక్ మార్కెట్ వాళ్లకు మంచి పొజిషన్ ఉంటుంది. ఇన్వెస్ట్ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేసే వాళ్ళకు కూడా మంచి లాభాలు ఉంటాయని చెప్పవచ్చు. జూన్ నెల నుంచి అక్టోబర్ వరకు గురువు వక్రించే సమయంలో కొంత శుభఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరు ముఖ్యంగా ఆరాధించాల్సిన దైవం ఏంటంటే గురుగ్రహానికి గురువులను ఆరాధించడము, తల్లిదండ్రులను సేవించడము. ఎవరైనా గురువులు ఉంటే వారికి ఫోన్ చేసి అప్పుడప్పుడు వీరు వారి ఆశీర్వాదం తీసుకోండి. అలాగే ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. మొత్తం పారాయణ చేయలేనప్పుడు నిధయే సర్వవిజ్ఞానం విషయే పౌరోజ్ఞానం గురువే సర్వలోకం దక్షిణామూర్తియే నమః అనే స్తోత్రాన్ని పదకొండు సార్లు జపం చేసుకొని బయలుదేరండి. ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు ఇంట్లో నుంచి, ముఖ్యంగా ఇంట్లో నుంచి బయటకు వెళ్లే ముందు తప్పకుండా మీ తండ్రి గారు ఉంటే తండ్రి గారు కానీ తల్లి గారి ఆశీర్వాదం తీసుకోండి. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం. గురువులకు ఫోన్ చేసి ఏదైనా ముఖ్యమైన పని వెళ్తున్నాడు గురువు గారికి ఫోన్ చేసి ఇలా ఫలానా పని మీద వెళ్తున్నాను, నన్ను ఆశీర్వదించండి, ఆశీర్వాదం తీసుకోండి. అప్పుడప్పుడు గురువులకు స్వీట్లు వంచడం కానీ ఏమైనా పళ్ళు పలహారాలు ఇవ్వడం కానీ చేయడం వల్ల గురుగ్రహ అనుగ్రహం మీకు చాలా ఎక్కువగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ గురువు జన్మలో సంచారం వల్ల ఉదరానికి సంబంధించిన వ్యాధులు రావడము, ఒబేసిటీ మరియు తరచుగా తల అంటే స్పాండిలైటిస్ ప్రాబ్లం కానీ, నరాలకు సంబంధించిన కండరాలకు నొప్పులు కానీ, మజిల్స్ పట్టేయడం లాంటి ప్రాబ్లం వస్తాయి. కాబట్టి గురువారం రోజు రోజు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణమే కాకుండా శనగలు కూడా గురువారం రోజు ఒకటి మూడు శనగలు దానం చేయడం వల్ల కూడా మీకు కొంత గురుగ్రహానికి కలుగుతుంది. అలాగే రావి చెట్టు ప్రదక్షిణాలు గురువారం రోజు చేయడం, ముఖ్యంగా పౌర్ణమి రోజు తొమ్మిది బావు నుంచి పది బావు మధ్యలో రావి చెట్టు ప్రదక్షిణం చేస్తే లక్ష్మీదేవి రావి చెట్టుపై ఉంటుంది కాబట్టి ఆమె అనుగ్రహంతో ఓం మహాదేవి చ విష్ణు విష్ణుమూర్తి చ దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే స్తోత్రాన్ని పదహారు సార్లు జపం చేస్తూ రావి చెట్టు ప్రదక్షిణ చేయండి. రావి చెట్టు మొదట్లో చెంబెట్టి నీళ్లు పోయండి. నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకొని రండి. దానివల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. అలాగే వ్యవసాయదారులకు మంచి ఫలితాలే ఉంటాయి. రైస్ మిల్లర్లకు పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ప్రయోజనాలు ఎక్కువ ఉంటాయండి. ఏ వృత్తి వ్యాపారులకైనా కూడా మంచి లాభాలే ఉంటాయని చెప్పవచ్చు. ఆశించే ప్రయోజనాలు ఉంటాయి. గవర్నమెంట్ ప్రభుత్వంలో ఉండే అధికారుల బెడద కొంత మీకు తగ్గుతుంది ఈ సంవత్సరం వ్యాపారస్తులకు. ఇకపోతే సినీ గాయక నట నాటరంగ నాటక రంగాల్లో కళాకారులకు, ఫిలిం ఇండస్ట్రీలో ఉండేవారికి, చిత్రసీమలో ఉండేవారికి, యాంత్రిక రంగం వారికి, అన్ని రకాల వారికి అనుకూలమే అని చెప్పవచ్చు ఈ ఈ సంవత్సరం.
ఇకపోతే దశమందు శని సంచారం కొంత ఆశించే ఫలితాలను ఇవ్వకపోయినా కూడా దోషప్రదం కాబట్టి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి శని గ్రహ స్తోత్రాన్ని నీలాంజన సమాభాసం రఘుత్రం యమక్రం ఛాయమార్తండ సంపుత్రం తొమ్మిది శనిశ్వరాన్ని స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, ముసలి వాళ్ళని గౌరవించడము, అప్పుడప్పుడు బ్రాహ్మలకు ఏవైనా హెల్మెట్లు దానంగా ఇవ్వడము, లేదా బీదవారికి ఇంటి ముందు ఉండే మున్సిపాలిటీ ఇంటి ముందు ఊడితే మున్సిపాలిటీ వారు కానీ చాక్ ఉంటే వాళ్ళకి మీరు చెప్పులు కానీ గొడుగులు కానీ ఇవ్వడము, వర్షాకాలం దానం చేయడం వల్ల మీకు కొంత శనిగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే దీనివల్ల ఈ శని కర్మస్థానంలో సంచారం ఒకటే మీకు కొంత ఉద్యో ముఖ్యంగా ఉద్యోగస్తులకు అధికారుల నుంచి ఒత్తిడి, అవమానాలు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. ఇకపోతే రాహు లాభస్థానంలో అధిక ఫలితాలు, శుభ ఫలితాలు ఇస్తాడు వీరికి. అలాగే మీ ఆదాయం బాగా అభివృద్ధి చెందుతుంది ఈ సంవత్సరం. అప్పుడప్పుడు మీకు మనోవిచారము, సోదర హాని, మీకు అగౌరవం కలిగించే పనులు జరగడము, మీ మీ గౌరవాన్ని హాని కలిగే ఉంటుంది కాబట్టి మీరు కొంత మీ యొక్క వ్యవహరించే విధానంలో జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం. ఇకపోతే వ్యాపారస్తులకు అన్ని విధాలుగా కలిసి వస్తుందని చెప్పాను కదా. ఇక కృత్తికా నక్షత్రం వారు ఈ సంవత్సరం శుభకార్యాలు నిర్వహిస్తారు. రోహిణి నక్షత్రం వారికి నవంబర్ నెలలో ఇతరులతో కొంత దురుసుగా ప్రవర్తించడం కారణంగా ఇబ్బందులు. మృగశిర నక్షత్రం వారికి అక్టోబర్ నెలలో సరైన నిర్ణయాలు చేయకపోవడం వల్ల ఆర్థికమైన ఒడిదుడుకులు, ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ రాశి వారి యొక్క అదృష్ట సంఖ్య ఆరు అవుతుంది. ఈ విధంగా ఈ రాశివారికి ఓవరాల్గా ఆలోచిస్తే అన్ని రకాలుగా కూడా శుభఫలితాలే ఉన్నాయి. ముఖ్యంగా వీరు చేయాల్సింది దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, గురువులను ఆరాధించడము, రావి చెట్టు ప్రదక్షిణ చేయడము, శని స్తోత్రాన్ని పారాయణ చేసుకోవడము, పెద్దలను ముసలి వాళ్ళను, ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే విసుక్కోకుండా వాళ్ళను వాళ్ళకు కావాల్సిన అవసరాలు తీరుస్తుండడం వల్ల కూడా మీకు శని దోషాలు తొలగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఈ విషయంలో ముఖ్యంగా పంచమంలో కేతు కొంత నిరాశ నిస్పృహలను ఇస్తుంటాడు కాబట్టి మీరు గణపతి ఆరాధన కూడా చేయడం మంచిది. బుధవారం రోజు గణపతిని గరికతో ఆరాధించడం వల్ల, లేదా సంకష్ట చతుర్దశి రోజు ఏదైనా బాగా చాలా ఇబ్బంది కలిగితే సంకష్ట చతుర్దశి రోజు గణపతిని గరికతో ఆరాధించడం వల్ల మీకు ఉండే విఘ్నాలు కానీ ఇబ్బందులు కానీ తొలగిస్తాడు. ఇక ఈ సంవత్సరం కందాయ ఫలాలను పరిశీలిస్తే ఈ వృషభ రాశిలో ఉండే కృత్తికా నక్షత్రం వారికి సున్నా సున్నా ఒకటిగా వచ్చింది. అంటే ఈ కందాయ ఫలాలు ఒక్కొక్కటి నాలుగు మాసాలు చొప్పున ఉంటుంది కాబట్టి నాలుగు మూడుల పన్నెండు, చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం మొదలలో సున్నా ఉంటుంది. ఇందులో బేసి సంఖ్య ధనలాభాన్ని, సమసంఖ్య సమలాభాన్ని, శూన్య సంఖ్య శూన్య ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మొదటి సున్నా రోగభయాన్ని, రెండో సున్నా మనోభీతిని, మూడో సున్నా హాని కల్పజేస్తుంది. ఈ కృత్తికా నక్షత్రం వారికి మొదటి సున్నా వచ్చింది కాబట్టి అనారోగ్య సమస్యలు మొదటి నాలుగు నెలల్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండో సున్నా వచ్చినప్పుడు మానసిక భీతి కలుగుతుంది. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీక ఈ నాలుగు నెలలు మానసిక ఒత్తిడి ఉంటుంది. తర్వాత చివరి నాలుగు నెలలు మాసం, మాఘం, మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొనం ఈ నాలుగు నెలలు ఒకటి సంఖ్య వస్తుంది, బేస్ సంఖ్య కాబట్టి చివరి నాలుగు అంటే ఈ సంవత్సరంలో ధనలాభం వీరికి ఉంటుంది కృత్తికా నక్షత్రం వారికి. చివరి నాలుగు నెలలు చాలా అనుకూలమైన కాలం అని చెప్పవచ్చు అన్నమాట. అలాగే రోహిణి నక్షత్రం వారికి మూడు ఒకటి నాలుగు వచ్చింది. మొదటి మూడు నెలలు బేస్ సంఖ్య వచ్చింది కాబట్టి ధనలాభం అనే చెప్పవచ్చు. మొదటి మూడు నెలలే కాకుండా రెండో నెంబరు కూడా ఒకటి వచ్చింది కాబట్టి అంటే ఎనిమిది నెలలు టోటల్గా వీరికి ధనలాభము ఉంటుంది. చివర సమసంఖ్య వచ్చింది. చివరి నాలుగు నెలలు చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం ఇంతవరకు ధనలాభమే ఉంటుంది. మార్గశిరం, పుష్యం, మాఘం, పాల్గొని నాలుగు నెలలు వీరికి సమసంఖ్య వచ్చింది కాబట్టి సమఫలితాలు అంటే దాని లాభము, దాని జాభము అన్ని రకాలు కూడా సమానంగా ఉంటుంది. పెద్ద నష్టాలు అంటూ ఏముండవు. కాబట్టి రోహిణి నక్షత్రం వాళ్ళకి చాలా బాగుందని చెప్పవచ్చు ఈ సంవత్సరం అంతా కూడా. అలాగే మృగశిర ఒకటి రెండు పాదాల వారికి ఆరు రెండు రెండు వచ్చింది. మృగశిర వాళ్ళకి ఆరు అంటే సమసంఖ్య కాబట్టి మొదటి నాలుగు నెలలు మామూలుగానే ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మామూలు అన్ని సమసంఖ్యలో వచ్చాయి కాబట్టి ఆరు రెండు రెండు ఈ సంవత్సరం అంతా కూడా వీరికి అంత లాభ నష్టాలన్నీ కూడా సమానంగా ఉంటాయి. ఇవి కందాయ ఫలాలు ఈ వృషభ రాశి వారికి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.